జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామనామ వరానమ ఓం నమైతి. రామనామము సకల పుణ్యదాయకము. రామనామములో రమించి తమించి ఆనందించరే భక్తులారా అని రామదాసు ఆయన రామనామం చెప్పి శాశ్వతంగా రాముని యొక్క హృదయంలో కొలువైపోయాడు. మందిరం కట్టించి భద్రాచలంలో శ్రీరామ మందిరం. వినయశీలుడు గురువుగారు, ఇప్పుడు అంతరాత్మ ప్రబోధం అంటే ఏమిటి అనేది మాకు సందేహంగానే ఉంది. ఒక రాత్రి నిద్రపోతున్నాను. నిద్రపోతున్న సమయంలో అంటే నిద్రకు ఉపక్రమించాను, నిద్ర వస్తూ ఉంది. కాసేపు అలా పడుకొని నిద్రపోయాను. నిద్రపోతానే కొద్దిసేపటికి ఎవరో నన్ను లేపారు. లేచాను. ఎవరు నువ్వు? నన్నే మర్చిపోయావా? నన్ను మర్చిపోయి నీవు హాయిగా నిద్రపోతున్నావు. ఎలా నిద్రపోతావు? ఏ ఎందుకు నిద్రపోకూడదు? నేను నా శరీరం విశ్రాంతి కావాలి కదా. కావాలి, విశ్రాంతి కావాలి. ఎప్పుడు కావాలి? నీవు ఉదయం సూర్యోదయం నుంచి లేచినప్పుడు సూర్యాస్తమయం వరకు ఏం పనులు చేసినావో అది ఒకసారి మరలా నీవు పడుకునే ముందుగా ఆలోచించాలని చెప్పాను. వినలేదా? అవును, ఇవన్నీ చెప్పడానికి నువ్వెవరు? నేనెవరా చెప్తాను నేను తర్వాత. ఈరోజు నువ్వేం చేసావో నేను చెప్తా. ఏం చేశాను? నీవు అందరితో అలా వెళ్తూ ఉన్నావు. వికారాలకు ఏ యొక్క వ్యామోహాలకు లోను కాకూడదనేటువంటి నియమం నువ్వే పెట్టుకున్నావు. అవును, పెట్టుకుంది వాస్తవమే. అయితే నీవు అలా వెళ్తున్నప్పుడు కొంతమంది స్త్రీలు యవ్వనంలో ఉన్నవాళ్ళు బాగా అలంకరించుకొని తలనిండా పూలు పెట్టుకొని అలా వెళ్తున్నారు. వాళ్ళు వాళ్ళ వైపు చూసావా లేదా? అనాలోచితంగా చూసి ఉంటారు. చూసావు. వాళ్ళు స్త్రీలు, సహజంగా స్త్రీలందరూ కూడా ఇలాంటివి యవ్వనంలో ఉన్నప్పుడు అందరూ ఉంటారు. కానీ వెంటనే నీ లోపల ఏం జరిగింది? కొద్దిగా వ్యామోహం చెలరేగింది. నీకు అవసరం అది? మనసులో అలాంటి ఆలోచనలు రావచ్చా? నీవు సత్యాన్ని నమ్మిన వాడవైతే ఆ స్త్రీల పట్ల ఎలా ఉండాలి? బిడ్డలు, సోదరీలు అనే భావంతో ఉండాలి. కానీ వాళ్ళు నడుచుకుంటూ ఉంటూ వెళ్తుంటే ఎలా నడుస్తున్నారు? వయ్యారంగా నడుస్తున్నారా? తలలో ఏం పూలు పెట్టుకున్నారు? ఇలాంటివన్నీ ఎందుకు ఆలోచించావు?
ఏదో కొద్దిగా అట్లా మా చలిస్తూ ఉంటుంది మనసు, అంత మాత్రాన అది తప్పంటే ఎట్లా అంటే తప్పు తప్పే. స్త్రీలను చిన్న వయసులో ఉంటే కన్నబిడ్డల్లాగా చూడాలి, ఇంకా చిన్న వయసులాగా ఉంటే మనవరాల్లాగా ఆలోచించాలి. ఆ ప్రేమ, ఆ వాత్సల్యం, ఆ భావన నీకు రావాలి తప్పితే కొద్దిగా వికారంతో చలించింది మనసు. అవునా? వాస్తవమే, కొద్దిగా చలించింది. కానీ వెంటనే వెంటనే మారిపోవడం, మళ్ళీ తర్వాత మారడం ఇది సత్యానికి అనుకూలంగా లేదు. దీనికి ఎటువంటి సమర్థించుకోవడానికి ఆస్కారమే లేదు. ఎప్పుడైతే నీ మనసు చలించిందో నీవు నీ యొక్క గుణాన్ని కొంచెం కోల్పోయావు. అందుకే నేను బయటికి రావాల్సి వచ్చింది. కొద్ది గుణాన్ని కోల్పోవడానికి వచ్చిన నా యొక్క నిద్రాభంగం చేస్తే ఎట్లా? కొద్ది గుణమైనా ఎక్కువ గుణమైనా తప్పు తప్పే. కనుక నీవు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీ దృష్టి, కనులు ఎప్పుడు కూడా వ్యామోహపరుస్తూనే ఉంటాయి. చెవులు కూడా వ్యామోహపరిచే మాటలే వింటుంటాయి. కానీ నీవు జితేంద్రియుడు అవ్వాలని నీవు అనుకున్నావు, ఆ జితేంద్రియత్వాన్ని సాధించాలనుకున్నావు. అంటే ఎటువంటి వాటికి చలించని వాడు జితేంద్రియుడు అని. అంటే ఏమి? ఈ భౌతిక శరీరంలో ఉండే భోగలాలసలకు ఎందుకు? వయసు అరవై దాటిపోయింది, డెబ్భై దాటిపోయింది, ఈ వయసులో ఇట్లాంటి ఆలోచనలు రావడం తప్పు కదా, తప్పు. కానీ ఒక్కొక్కసారి పాత సంస్కారాలు లాగుతూ ఉంటాయి. పాత సంస్కారాలు లాగినా ఏ సంస్కారాలు లాగినా అపవాదు వాటి మీద వేయద్దు. గతం గత అని నువ్వు అంటున్నావు, అందరికీ చెప్తున్నావు, మరి నువ్వెందుకు ఆచరించవు? సరే, అది పోయింది. ఇప్పుడు ఒక బంగారు ఆభరణాల అంగడి కనపడింది. అక్కడికి వెళ్ళాక అనేక మంది చీలకు ఉంగరాలు, లోపల చేయి, మెడ నిండా గొలుసులు ఏవేవో కొనుక్కుంటున్నారు. ఈ బంగారు అనేది ఇంత విలువైందా, ఇంతమంది కొంటున్నారా అని ఆలోచించారు. అది కూడా నేరమా? నేరమే. బంగారు గడ్డిపోచలా కనబడ్డప్పుడే నీవు యోగిగా మారుతావు. అది గడ్డిపోచ కాదు, బంగారు విలువైంది అని ఎప్పుడు నీకు ఆ మనసులో విలువ ఇచ్చావో అప్పుడు నీ మనసు చలించింది, నీవు వ్యామోహంలోకి వెళ్ళిపోయినట్టు. అవునా కాదా? అవును, అవును. కానీ ఈ భౌతిక ప్రపంచంలో తిరుగుతున్నప్పుడు ఇవన్నీ సహజమే. భౌతిక ప్రపంచంలో తిరిగినా, ఎక్కడ ఏ తిరిగి ఏ చోటికి పోయినా, ఎక్కడ పోయినా జనసంచారంలో ఉండాలి. అప్పుడు నీ ఇంద్రియాలను నిగ్రహించాలి, నీ చూపుల్ని, ఈ యొక్క చెవులని, వీటన్నిటిని కూడా విని వినికిడిని నీ స్వాధీనంలో ఉంచుకోవాలి. అలా తెలియదా? సాధన చేస్తున్నాను. అందుకే పతంజలి మహర్షి గారు అభ్యాస వైరాగ్య అభ్యంతర నిరోధ, చిత్తవృత్తులు నిరోధించబడాలి అంటే అభ్యాసము వైరాగ్యం అన్నారు. నేను అందుకోసం తిరుగుతున్నాను, వీలైనంత వరకు ప్రయత్నిస్తున్నాను వెనక్కి రావడానికి, వీలైనంత వరకు ప్రయత్నిస్తున్నాను, వెనక్కి వస్తున్నాను. ఇవి కాదు నాకు కావాల్సింది.
ప్రయత్నించేసినాను అని చెప్తే అప్పుడు నువ్వు ఒక పదవికి అర్హుడవుతావు, లేకపోతే ఈ యొక్క గురుపీఠానికి అర్హుడవు కావు. అంత ఖచ్చితంగా చెప్తే ఎట్లా? సత్యం చాలా కఠినంగానే ఉంటుంది, ఖచ్చితంగానే ఉంటుంది. సత్యం యొక్క రూపాన్ని మార్చడానికి ఎవ్వరి తరం కాదు. సత్యం అంటే పరమాత్మ, పరమాత్మ సర్వగుణ స్వరూపుడు. దాన్ని నిలుపుకున్నప్పుడు మాత్రమే నువ్వు గురువుగా ఉండగలవు, లేకపోతే నీలో గురుత్వం లేదు, నీవు దైవత్వం లోపిస్తుంది. అయ్యా, ఇంతకీ మీరెవరు మహానుభావులారా? నన్నే తెలుసుకోలేదంటే ఇక నీవు దైవాన్ని ఏం తెలుసుకుంటావు? ప్రయత్నిస్తాను, చెప్పండి గురువు గారు, ఎవరు తమరు? ఒక్కసారి నా యొక్క ఆకారాన్ని నీ యొక్క ఆకారాన్ని చూసుకో. చూస్తే అక్కడ ఎదురుగా ఏమీ లేదు. నిలబడుకున్న ఆ వ్యక్తి ఎవరో వెళ్ళిపోయారు, కానీ అంతా నాలాగే ఉన్నాడు. ఆయన వినేసేలా అంతరాత్మ ప్రబోధం అంటే ఇలా ఉంటుంది. మనము చేసే ప్రతి తప్పుని మన లోపల హెచ్చరిస్తూ ఉంటాడు పరమాత్మ. సర్దుకొని సమర్థించుకుంటూ ఈ ఒక్కసారికి ఏమవుతుందిలే. మందు తాగే వాళ్ళు ఉంటారు, ఈ మద్యం మానేవాలి మానేవాలి అందరూ చెప్తారు, ఆరోగ్యం పాడవుతుంది, కాలేయం పోతుంది, కాలేయం పోతుంది, దానికి నలభై లక్షలు డెబ్బై లక్షలు దాని ఖర్చు, ఎందుకు ఈ తలనొప్పి ప్రాణం అనవసరం తీసుకుంటే చెప్తారు. అప్పుడు ఏమంటారు, కొంచెం మంచి వాళ్ళైతే ఈ ఒక్కసారికి తాగేసి మళ్ళీ మానేస్తారు అన్నమాట. మళ్ళీ సాయంత్రం అవుతానే మళ్ళీ ఇలా ఏమిది ఒకేసారి ఆపడం కష్టము, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆపుతాను, ఏమనుకోవద్దు అని భార్యను అడుక్కుంటాడు. ఇలా ఉంటే నేను ఉండను, మా పుట్టింటికి వెళ్ళిపోతాను. అయ్యో నువ్వు పుట్టింటికి వెళ్ళిపోతే నేను బాటలు బాటలు తాగేస్తాను, కాబట్టి వద్దొద్దు, నువ్వేనే ఉండు, నీ భయం కన్నా నేను కొంచెం కొంచెం తగ్గించుకుంటా వస్తా. ఇలా మనం సమర్థించుకుంటూ సమర్థించుకుంటుంటూనే ఉంటాం. కానీ ఆపివేయాలి అనే నిశ్చయం, మనోనిశ్చయం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుందో ఎవరికి తోచింది వాళ్ళు ఆలోచించాలి. ఎందుకంటే మంచి వైపు పయనించాలని అనుకున్నప్పుడు ఆ మంచి వెంటనే ప్రారంభించడం మంచిది. కానీ నేను ఇంకొక తేదీలో అప్పుడు ప్రారంభిస్తాను, దానికి ఒక సమయం పెట్టుకున్నాను, ఆ సమయంలో ప్రారంభిస్తాను, అంతవరకు నాకు స్వేచ్ఛగా ఇవన్నీ అనుభవించాల్సిందే. ఆ పాటికి ఆరోగ్యం కొంచెం పోవాల్సిందే, మనసు చలిస్తూ ఉండాల్సిందే, అశాంతి రావాల్సిందే, ప్రశాంతత పోవాల్సిందే. గోయిందా గోయిందా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీమన్నారాయణ వెంకటేశ్వర పాహిమాం రక్షమ. అజ్ఞానినా మయా దోషాన శేషాన్ని విహితాం హరే. క్షమస్సత్వం క్షమస్సత్వం శేషశైల శిఖామణి.
ఈశానాం జగతోస్య వెంకటపతి విష్ణుం పరాం ప్రేయసిం తద్వక్షస్థల నిత్యవాసరసికాం సంవర్ధినిం పద్మాలంకృత పాణిపల్లవయుగాసనం పద్మాసన ప్రియం వాత్సల్యాది గుణోజ్వలాం వందే భగవతీ వందే జగన్మాతరం. మాయమ్మ అలమేలు మంగమ్మ. గోవింద గోవింద. నువ్వు అక్కడ, మాయమ్మ ఇక్కడ, ఎప్పుడు కలుస్తారు? నమో వెంకటేశ. కృష్ణం వందే జగద్గురు.